ప్రతి ఏడాది ఫిబ్రవరి నాలుగున నిర్వహించే ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా డాక్టర్ మురళీధర్, మెడికల్ ఆంకాలజిస్ట్ మాట్లాడుతూ క్యాన్సర్ పై ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. క్యాన్సర్ వస్తే మరణం తప్ప చికిత్స లేదని, అయితే ఇది వాస్తవం కాదని అన్నారు. క్యాన్సర్ ని నిర్మూలించడానికి అనేక రకమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ముందస్తుగా గుర్తించడం ద్వారా సరైన చికిత్స అందించవచ్చు. ఇటీవల కాలంలో క్యాన్సర్ రోగులు నానాటికి పెరుగుతున్నారు. ముఖ్యంగా స్త్రీలలో సెర్వికల్, ఓవరియస్, బ్రెస్ట్, చర్మ క్యాన్సర్లు వస్తున్నాయన్నారు.
నడవడిక బట్టి మాత్రం వస్తుంది. సో ఇవన్నింటినీ మనం మార్చుకోగలిగితే ఈ క్యాన్సర్ తాలూకు ఇన్సిడెంట్స్ మనం బాగా తగ్గించుకోవచ్చు. అయితే వీటికి మనం ఏం చేయాలి? ప్రతి ఎనిమిది మంది ఆడవాళ్ళలో ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. ఇప్పుడు అంత ఎక్కువ మంది బ్రెస్ట్ క్యాన్సర్ జీవితకాలంలో ఒకరికైతే బ్రెస్ట్.
సో ఈ సందర్భంగా మెడికల్ ఈ కార్డు వల్ల మనకి ఫ్యామిలీ కార్డ్ అండి. So family card which have many advantages. So advantages మందులు తీసుకోవడం.
నమస్తే అండి, నేను బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ అండి. రెండు వేల పదహారు.
ఇవ్వగలుగుతున్నాము అంటే అది కేవలం మల్టీ స్పెషాలిటీ అన్ని ఫెసిలిటీస్ ఈ సెంటర్లో.
Sir sir
Child free.
sir Subhakar sir sir పట్టుకోండి పట్టుకోండి.
Such a great.
ఆ, నేను శుభాకర్, మెడికవర్ హాస్పిటల్ సెంటర్ హెడ్ మాట్లాడుతున్నాను. మా మెడికవర్ హాస్పిటల్ కాకినాడలో యాక్చువల్గా ఈ హాస్పిటల్లో అనేకమైనటువంటి సదుపాయాలు ఉండడం జరిగింది. దానిలో ప్రత్యేకించి క్యాన్సర్ అనేది చాలా పెద్ద విభాగంగా ఉంటున్నది. ఈ మెడికవర్ హాస్పిటల్ కాకినాడలో medical oncology, surgical oncology, radiation oncology, P E T C T, nuclear medicine, histopathology అన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉండడం జరిగింది. అంతేకాకుండా ఏంటంటే మెడికవర్ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈస్ట్ వెస్ట్ ఉన్నటువంటి ప్రజలకి ఈ ట్రీట్మెంట్ సదుపాయము తక్కువ ఖర్చుతో వీలుంటే గవర్నమెంట్ ఏదైతే స్కీమ్స్ పెట్టిందో ఆ స్కీమ్స్ను కూడా అవైల్ చేసుకుంటూ అందించాలనేది మా ముఖ్య ఉద్దేశమైనది. ఆ ప్రాసెస్లోనే ఈరోజు ఆ, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా మేము ఒక ఫ్రీ
అంటే మనందరం ఆహ్, ఒక క్యాన్సర్ ఒక ఏదైతే జబ్బుందో అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆహ్, ఆహ్, బాడీలో ఏ పార్ట్ అంటే మొఖం నుంచి కింద దాకా ఎక్కడైనా, బ్రెయిన్ నుంచి కింద ఎక్కడైనా రావచ్చు. సో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్రీట్మెంట్. సో, దీనిలో కూడా మనం చాలా మందికి ఏం చెప్తున్నామంటే కొంతమంది సర్జరీ చేయాలి, లేకపోతే రేడియేషన్ తీసుకోవాలి, కీమోథెరపీ తీసుకోవాలి. అందులో న్యూక్లియర్ మెడిసిన్ అని డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. పెట్ సిటీ చేసుకోవాలి, రేడియోఐయోడిన్ స్కాన్ చేయించుకోవాలి. ఇదంతా ఏంటంటే ఒక డిఫరెంట్ అంటే వే- చాలా రకాలైన ట్రీట్మెంట్ అన్నిటితో కూడుకున్నది. అంటే ఇది ఒకరితో జయించే క్యాన్సర్ కాదు. ఇది అందరు కలిసి పోరాడి జయించడానికి మనం ఆహ్, పడే పోరాటం ఇది. సో, ఈ పోరాటంలో నాతో పాటు ఒక టీం ఉంటుందన్నమాట. ఈ క్యాన్సర్తో చేయాల్సిన టీం ఏదైతే ఉంటుందో అందులో రేడియేషన్ ఆంకాలజిస్ట్ అంటే రేడియేషన్ ఇచ్చే డాక్టర్, అలాగే మెడికల్ ఆంకాలజిస్ట్, నేను సర్జికల్ ఆంకాలజిస్ట్. అంటే నేను ఎంత బాగా సర్జరీ చేస్తేనే అంత బాగా రిజల్ట్స్ ఉంటాయి. సో, అలాగే ఫాలో అప్స్లో అంటే సపోర్టివ్ కేర్ మనకి ఉన్న సిస్టర్స్ కానీ, ఫిజియోథెరపీ అంటే రిహాబిలిటేషన్, వాళ్ళకి ఎంత బాగా కోలుకుంటారో అది రిహాబిలిటేషన్ పాయింట్ కావచ్చు. అలాగే సైకాలజిస్ట్ అంటే చాలామంది క్యాన్సర్ అనగానే చాలా డిప్రెస్డ్గా ఉంటారు. సో, ఆ డిప్రెషన్.
గర్భాశయ క్యాన్సర్లు ఇదే ప్యాప్స్మీర్ చేయించుకోకపోవడం వల్ల ప్రోగ్రెస్ అయ్యి రెండో దశ, మూడో దశలోకి వెళ్ళడం వల్ల కీమోథెరపీ, రేడియేషన్ ఇలాంటి కొంచెం హెవీ ట్రీట్మెంట్స్కి వరకు వెళ్ళాల్సి వస్తుంది. అదే కనుక మీ ద్వారా ప్రజల్లోకి, ప్రతి మారుమూల గ్రామాల్లోకి ఈ విషయం తెలిసి అట్లీస్ట్ పెర్ డే ఒక యాభై ప్యాప్స్మీర్లు మనం చేయగలిగితే వంద మందిలో ఖచ్చితంగా ఒకరికి ఈ క్యాన్సర్ కనుగొనే అవకాశం ఉంటుంది. అంటే ఒక సంవత్సరంలో దగ్గర దగ్గరగా మూడు వందల అరవై ఐదు మందిని మనం రక్షించే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం మీడియా మిత్రులు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ ప్యాప్స్మీర్ ఏదైతే మెడికవర్ ఫ్రీగా ప్రోగ్రామ్ చేస్తుందో దాన్ని సక్సెస్ చేస్తే కనుక పేషెంట్ ఎంతో మంది ప్రాణాలు పోసిన వాళ్ళు అవుతారు. సో మీడియా చేతుల్లో ఎంతో రెస్పాన్సిబిలిటీ ఉంది. అలాగే మీరు పేషెంట్లు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి వైద్యం చేసే రెస్పాన్సిబిలిటీ మెయిన్ తీసుకుని అందరూ యునైటెడ్గా ప్రతి పేషెంట్కి వాళ్ళ స్టేజ్ యునిక్గా ట్రీట్మెంట్ ఇద్దాం. Thank.